Welcome back to our channel. ఈరోజు అయితే క్లాస్ 4 అండి. క్లాస్ 4 దీంట్లో ఏం నేర్చుకుందాము అని అంటే, నేనైతే కాటన్ అండి ఇది. డ్రెస్ లోపల పిల్లలు వేసుకునే పెట్టుకోట్స్, డ్రెస్కి పంజాబ్ డ్రెస్ లోపల వేసుకునే పెట్టికోటు తెలుసు. ఇది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్చుకుంటే నెక్స్ట్ బ్లౌజ్కి స్టిచ్చింగ్ ఎట్లా చేయాలి, కటింగ్ ఎట్లా చేయాలి అని అనేది చిన్నగా ఫస్ట్ చిన్నగా స్టార్టింగ్ మనం కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే డ్రెస్ పెట్టుకోట్ అయితే చూపిస్తున్నానండి. తన నడుము లూజ్ వచ్చేసి 28 ఉంది. ఇది క్లాత్ ఎంతవరకు ఉందో అంతవరకు నేను ఇట్లా తీసుకున్నా ఇట్లా తీసుకున్నా హైటు సేమ్ వస్తుంది కాబట్టి దీంట్లో రెండు వేయచ్చు, రెండు పెట్టుకోట్స్ కట్ చేయొచ్చు. వీలైతే కొన్ని జాయింట్లతోటి అయితే మూడు కూడా తీయచ్చు. అందు గురించి అని హైటు తన హైట్కు తగ్గట్టు ఇంత హైట్ అయితే తీసుకుంటున్నానండి. కొలిచి చూపిస్తాను నేను అది కూడా. నడుము లూజ్ వచ్చేసి 28, వేస్ట్ లూజు 28 ఉంది. లెంత్ ఏమో ఇక్కడ కింద కూర ఉంది చూడండి, కూర ఇది ఇటు సైడ్ ఇట్లా పోగులు వేసినట్టు కాకుండా ఇటు సైడ్ ఇట్లా మందంగా ఉంటుంది, దీన్ని కూర అంటారు. ఈ కూర అనేది కిందికి వచ్చేటట్టు చూసుకోండి. ఐరన్ చేసుకున్నా నేను, మళ్ళీ ఒకసారి ఐరన్ దింపుదాం. ఓకే, నడుము లూజ్ ఏమో 28 అన్నాను కదా, 28 అంటే ఇది 4 భాగాలుగా ఉంది. ఇది 2, ఈ కింది పార్ట్స్ 2, 4 మడతల్లాగా ఓపెన్ ఏమో అటు చివర ఉంచుకొని క్లోజింగ్ ఏమో మన సైడ్ ఉంచుకునేటట్టు ఇలా ఉంచేసుకొని మార్కింగ్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఖర్చు కోసం ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు కోసం ఒక 2 లైన్లు అయితే మార్కింగ్ చేసేసుకోండి. ఎంత హైట్ అంటే అంత హైట్ పెట్టుకోండి. నేనైతే ఇది క్లాత్ ఎంతవరకు అడ్జస్ట్ ఉందో అంతవరకు అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ కింద కూర ఒకవేళ కుట్టాలనిపిస్తే కుట్టుకోవచ్చు, లేదంటే వదిలిపెట్టుకున్నా బాగానే ఉంటుంది. 23 ఉందండి టోటల్ లెంత్. ఒకవేళ ఫోల్డింగ్తో పాటు మనం చేస్తే మాత్రం 22 అట్లా వస్తుంది. ఇది మాత్రం 23 ఉంది, కరెక్ట్గా 23 ఇంచెస్ అయితే వస్తుందండి. ఇక్కడ మనకి నడుము లూజు 28 ఉంది కదా, 23, ఇక్కడ నుంచి 23 ఇది ఉంది. మనకి డ్రెస్కి, పంజాబ్ డ్రెస్కి మన స్కర్ట్స్ అట్లా పెట్టుకున్నట్టే ఈ డ్రెస్కి కూడా స్కర్ట్స్ అనేది తీయాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 6 ఇంచెస్ వరకు డౌన్ తీసుకోవాలి. మళ్ళీ అలానే సేమ్ యాజ్ టీజ్గా ఒక 6 ఇంచెస్ వరకు ఇక్కడ నడుము అంటే వేస్ట్ లూజ్ అన్నాం కదా, వేస్ట్ లూజ్ దగ్గర ఒక 6 ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోవాలి. అలానే సేమ్ అండి 18 ఇంచెస్ వరకు 3 భాగాలుగా తీసుకోవాలి. ఇక్కడ నుంచి మాత్రం ఇక్కడ మనం ఖర్చు కోసం మొదలుపెట్టినాం కదా మార్కింగ్, ఈ మార్కింగ్ దగ్గర నుంచి 6 ఇంచులకు 6 ఇంచులకు అన్నట్టు 3 భాగాలుగా తీసుకొని మార్కింగ్ అయితే చేసి పక్కెట్టుకోవాలి. ఇలా ఒక లైన్ అయితే గీసేసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత డౌన్ కూడా, డౌన్ అంతే సేమ్ 6 ఇంచెస్ వచ్చింది కదా. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా కొంచెం పర్సనాలిటీని బట్టి తీసుకోవాలండి ఇది, ఎందుకంటే మనం అదే క్లాత్తో ఫోల్డింగ్ లోపలికి వేస్తాం కాబట్టి. నేనైతే ఇక్కడ 6 ఇంచెస్ తీసుకుంటున్నాను. 6 ఇంచెస్. ఇక్కడ వేస్ట్ లూజ్ మనకి 8 వచ్చింది కదా, 28 ఉంది కదా. 28 అంటే ఇప్పుడు మనం కొంచెం ఇది మనం వాష్ చేసినా దీన్ని ఐరన్ చేసినా మళ్ళీ ఒకసారి పిండిన తర్వాత ఒక్కొక్కసారి అయితే కొంచెం తగ్గుతుంటుంది. ఒక పావు ఇంచ్ అట్లా ఎక్స్ట్రా తీసుకుంటే బెస్ట్. 7.25 ఇంచులు ఇక్కడికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. 1 inch extra. ఇక్కడికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, 8.25 ఇంచులు. 8.25 ఇంచులకి సన్నగా ఉన్న వాళ్ళకైతేనే 8.25 ఇంచులు యాజ్ టీజ్గా పెట్టుకోవచ్చు. కొంచెం లావు పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి ఒక హాఫ్ ఇంచు ఎక్కువ చేసుకోవచ్చు. నేనైతే అంతే పెట్టుకుంటున్నాను, 8.25 ఇంచులు. అమ్మాయి సన్నగానే ఉంటుంది. ఇలానే ఈ క్రాస్ లైన్స్ ఇప్పుడు మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఒక 2 ఇంచెస్ వరకు అయితే లోపలికి ఖర్చు కోసం ఉంచుకోవాలి. ఇట్లా స్ట్రైట్ లైన్ గీత గీసేసుకోవాలి. ఇట్లా స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి, ఎట్లా స్టిచ్చింగ్ చేస్తున్నాం అనేది. యాజ్ టీజ్గా ఇక్కడ మాత్రం 3.25 ఇంచుల దగ్గరనైతే మార్కింగ్ చేసేసుకున్నాను. మిగిలిన పార్ట్ మొత్తం నెక్కి. అయితే దీన్ని ఫోల్డింగ్ చేసి ఉంటుంది కదా 2.5 ఇంచుల వరకు. ఇక్కడ వీలైతే కొంచెం షోల్డర్స్ అటు ఇటు పడిపోతున్నాయి అది ఇది అని అంటే మాత్రం 2.25 ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఫోల్డింగ్లో కొంచెం ఎక్స్ట్రా వెళ్తుంది కదా అట్లా. లేదు అని అంటే ఇక్కడ షోల్డర్ తగ్గించుకోవాలనుకుంటే కూడా షోల్డర్ తగ్గించుకోవచ్చు. ఇందులో పెద్దగా బ్లౌజ్ లాగా ఇది పట్టేస్తుంది, అటు ఇటు అవుతుంది అని అనేది పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. నేను 5.5 తీసుకున్నాను. 5.5 తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి 3.25 ఇంచులు తీసుకున్నాను. మిగిలిన పార్ట్ ఏమో నెక్కి 2.25 ఇంచుల దగ్గరనైతే మార్కింగ్ చేసేసుకున్నా. అట్లానే నెక్ డీప్ ఎంత అంటే మనకి బ్యాక్ కొందరు పిల్లలేమో డ్రెస్లకి డీప్ వేసుకుంటారు నెక్కు. ఆ డ్రెస్ల డీప్ కంటే ఇది కొంచెం ఎక్స్ట్రా ఉండాలి. అంటే ఇక్కడ నేనైతే ఈ అమ్మాయి మాత్రం చిన్నగానే వేసుకుంటుంది నెక్, అందు గురించి అని 6.5 అయితే తీసుకుంటున్నానండి. ఎవరి పర్సనాలిటీని బట్టి ఎవరు ఎట్లా వేసుకుంటారో దాన్ని బట్టి మీరు నెక్ మార్కింగ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ ఎంతవరకు బ్యాక్ ఎంతవరకు అనేది యాజ్ టీజ్గా సేమ్ ప్రతిసారి ఎప్పుడు చెప్పినట్టే ఒక హాఫ్ ఇంచు పెంచుకోవాలని చెప్పినా కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలని చెప్పినా కదా ఆమ్ రౌండ్కి వచ్చేసరికి దీనికి ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే పెంచుకోవచ్చు. ఎందుకనంటారా ఇది స్లీవ్లెస్ కదా, దీనికి హ్యాండ్స్ అనేది ఏమి ఉండదు కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 1 ఇంచ్ అయితే రేజ్ చేసినాం అనుకో కరెక్ట్గా వస్తుందండి. మనం వేసుకున్నా కానీ పిల్లలకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇట్లా చిన్నగా ఒక కర్వ్ అయితే తీసుకోవాలి. ఇలా తీసేసుకొని మనం కటింగ్ చేసేసుకుందాం. దీన్ని ఇప్పుడు క్లాత్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కట్ చేసేసుకుందాం.
అక్క, నాకు ఒక డౌట్. ఇప్పుడు డ్రెస్సులకు కూడా గివి గిడ ఇవి ఎందుకు లైన్స్ గీసిన?
చెప్పరా, అర్థం కాలేదా?
ఉమ్,
ఇక్కడనేమో షోల్డర్ పార్ట్, దీని తర్వాత మనకు డౌన్ ఎంత ఉంది అని అనేది డౌన్ కోసం.
ఉమ్, ఉమ్.
ఈ డౌన్ నేను 6 ఇంచెస్ తీసుకున్నా.
అదే 6.
ఎందుకనంటే దీన్ని లోపలికి మనం ఇప్పుడు కటింగ్ చేసిన తర్వాత ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి దీంతో పాటు ఇది మనకు ఫ్రీగా ఉండాలి.
ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి. ఉమ్.
లోపల డ్రెస్ మనం పైన వేసుకున్న డ్రెస్ లాగానే ఈక్వల్గా ఉంటే పట్టేసినట్టు అవుతుంది కదా.
ఇప్పుడు ఎవరికైనా ఇక 6 ఇంచెస్ వస్తుందా హైట్?
అందుకు ఈ డ్రెస్లకు కానీ ఇప్పుడు పెట్టికోట్స్కి కానీ సేమ్ యాజ్ టీజ్గా కరెక్ట్ లెంత్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను మామూలుగా పెట్టికోట్ మట్టుకు తీసుకున్నా, అదేవిధంగా డ్రెస్కు తీసుకుంటప్పుడు మాత్రం ఇక్కడ షోల్డర్ ఎంత తీసుకుంటే డౌన్ అనేది మనకు అది వేరే క్లాస్లో చెప్పుకుందాం.
ఉమ్, ఉమ్.
ఇక్కడ నుంచి 7 ఇంచెస్ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ డౌన్ దగ్గర నుంచి 7 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి ఎవరికైనా, ఏ హైట్ అయినా.
ఏ హైట్ అయినా.
ఇది మాత్రం పెట్టికోట్ కాబట్టి 6 ఇంచెస్ తీసుకున్నా, డ్రెస్సెస్కి మాత్రం 7 ఇంచెస్.
ఉమ్. అదే 7 ఇంచెస్.
ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ 7 ఇంచెస్.
7 ఇదెందుకు ఇది?
ఈ స్కర్ట్స్ పంజాబ్
ఆహా, ఇక్కడ స్కర్ట్స్ వస్తాయి, ఇక్కడ నడుము కొలుతుంది.
నడుము కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనకు కరువు అనేది కంపల్సరీగా రావాలి అని అంటే డ్రెస్లకు మాత్రము అది వేరే నెక్స్ట్ క్లాస్లో చెప్తా.
ఉమ్.
ఈ పెట్టి కోట్స్కి మాత్రం 6 ఇంచెస్ విడుతుతోటి 3 లైన్స్ అయితే గీసుకున్నాం అనుకో పర్ఫెక్ట్గా వస్తుంది.
ఓకే. ఉమ్. ఓకే.
కటింగ్ చేసేస్తాను.
చెయ్.
డ్రెస్ పెట్టుకోవటము చాలా ఈజీ అండి. ఇది నేర్చుకుంటే దీన్ని మనం స్టిచ్చింగ్ ఎట్లా చేస్తున్నాము, మనం స్టార్టింగ్ కత్తెర కూడా పట్టడం ఎట్లా అనేది ఇది నేర్చుకోవాలండి. ఫస్ట్ 4 మడతలు ఉన్నప్పుడు ఎట్లా కటింగ్ చేసుకోవాలి, 2 మడతలతో ఉన్నప్పుడు ఎట్లా కటింగ్ చేసుకోవాలి. చాలా వరకు అయితే కత్తెర పట్టడానికి రాదండి. కత్తెర కటింగ్ చేసినామంటే చిన్నగా కూడా ఎక్కడ కూడా చిన్న చిన్న ఘాట్లు రాకుండా కటింగ్ చేసి నేర్చుకోండి. ఇది ఇక్కడ కింద మనము ఫోల్డింగ్ చేస్తే ఇక్కడ కొంచెం ఏమన్నా ఎక్కువ హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, దీన్ని కొంచెం క్లియర్ చేసేసుకుంటే ఒక 1 ఇంచ్ వరకు అయితే కొంచెం కరువు అనేది తీసుకుంటే డ్రెస్ కుట్టిన తర్వాత ఇక్కడ చివర్లు కిందికి సాగిపోతుంటాయి అన్నట్టు. ముందే కొంచెం కరువు అయితే తీసుకోవాలి, జస్ట్ హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా హాఫ్ ఇంచ్ వరకు ఎంతవరకు అయితే తీసినా ఇక్కడ కరువు అయితే తీయాలి. మనం బ్లౌజ్లో తీస్తేనే కరువు సేమ్ యాజ్ టీజ్గా కరువు అయితే తీయాలి. నెక్స్ట్ నెక్ మార్కింగ్ చేసి కట్ చేద్దాం.
ఫ్రంట్కి కూడా సేమా?
సేమ్ ఫ్రంట్ బ్యాక్ మనం కొందరు పిల్లలు డీప్ వేస్తారు, కొందరు చిన్నగా వేసుకుంటారు. డ్రెస్ కంటే మనకి ఇది కిందకు ఉండాలి.
ఓకే.
ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ వీడియోలో ఇది ఎలా కుట్టుకోవడం అనేది వివరంగా చూపిస్తాను. ఫస్ట్ మిషన్కి దారం పెట్టుడు నేర్చుకోండి, తర్వాత కడిగేసి నేర్చుకోండి. కాటన్ ఏమన్నా సారీస్ లాంటివి ఏమన్నా ఉంటే పక్కకు పెట్టుకొని గంజి చేసుకొని ఐరన్ చేసి పక్కకు పెట్టుకోండి. కాటన్ది సారీస్ ఇట్లా ఏమన్నా ఉంటే అవి కటింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పేపర్ కట్ చేస్తే మాత్రం కుట్టుడు రాదండి కటింగ్ కూడా, ఎందుకంటే మనం ఇటు జరుపుతుంటే అది అటు కదులుతూ ఉంటుంది. ఇది ఫ్రంట్ బ్యాక్ ఎట్ టైం ఒకటేసారి తీసిన లోతు కావాలనుకున్న వాళ్ళు లోతు తీసుకోవచ్చు ఫ్రంట్, లేదు అని అనుకుంటే నార్మల్గా ఇట్లే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. డ్రెస్ పెట్టుకోట అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో బ్లౌజ్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.